ఏడున్నావు జైత్రి ఇంతసేపు? నన్ను ఒక్కన్నట్లు వదిలేక జైత్రి, నువ్వు ప్యాక్ అయిపోతుంది నాకీడా. నువ్వు ఓంగనే మీ వాళ్ళు చుక్కలు చూపెట్టరు తెలుసా, దమ్ దమ్ చేసారు జైత్రి నీకు ఎట్లేరు అది ఇదని.
ఏం చెప్పావు?
అదే ఆ వాట్సాప్ గ్రూప్.
అమ్మయ్యా పోన్లే.
నన్ను ఒక్కన్నట్లు వదిలేక జైత్రి ప్లీజ్ మీ వాళ్ళ కాడ.
నువ్వు ఉండాల్సిందే వాళ్ళ మధ్య, వాళ్ళని ఇంప్రెస్ చేయమని చెప్పాను కదా.
ఏంది చేసేది?
బాబూ, ఆ నువ్వేంటే ఇక్కడ?
భోజనాలకి పిలుద్దామని.
ఆ సరేలే, భోజనానికి రా అయ్యా, పొట్ట నిండా తిందువు గాని.
<laughs> సరే అండి.
ఏమే, వచ్చేటప్పుడు ఫ్యాన్ కట్టేసిరా, అసలే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది.
ఏం చూస్తున్నావు?
ఫ్యాన్ కట్టేయడం ఏంటి? అదేమన్నా కుక్క పిల్లనా పారిపోవడానికి?
కట్టేయమంటే ఆపేయమని.
అదేదో బందే అని చెప్పొచ్చు కదా.
నువ్వు పద.
కట్టే అంటే ఏందో. ఏంది నీ అమౌంట్ ఏంట్రో?
ఏం తక్కువయ్యాయా?
హో, మీకు అలా అర్థమైందా?
ఇవన్నీ ఇంకా చాలా తక్కువ బాబు.
చుట్టాలు వస్తున్నారేంది ఇంటికి?
అందరూ ఇక్కడే ఉన్నారు కదా.
ఏ నేను తినలేని నీ అన్నం, సస్తా ఇవన్నీ తింటే.
సావు కానీ తినేసి సావు.
చిన్నోడా, ఏంటా మాటలు? నువ్వు తినగలవు బాబు. చూడ్డానికి అన్నీ ఉంటాయి కానీ ఒకసారి తినడం స్టార్ట్ చేస్తే తింటూ ఉంటే అన్నీ మెల్లగా అయిపోతాయి.
<laughs> తిను తిను.
ఇదిగో.
ఏ ఇప్పుడే అంతనం తిన్నా కదా, మళ్ళా స్వీటా?
మా దగ్గర భోజనాల తర్వాత స్వీట్ మస్ట్.
నా పుట్టలో ఖాళీ లేదు జేత్రి.
ఖాళీ లేదంటే ఎట్లా? ఖాళీ చేసుకో, తిను. పర్లే పర్లే. బాగుందా?
బావు, ఇంత అన్నం తిండి పెట్టి చంపిర్రేంది అమ్మా.
ఏరా అబ్బాయి, ఆటొచ్చా?
ఏ మాట?
అమ్మా నాన్న ఆట.
అమ్మ నాన్న ఆట?
మరి లేకపోతే నీతో ఏం ఆట ఆడతాం?
పేకాట.
పేకాటనా?
వచ్చా?
ఆహా రాదు.
రాదా? మనోళ్ళందరికీ వచ్చుండాలే.
అంటే మా ఇంట్లో అందరు ఆడతారు, నాకు రాదు.
ఓ
నేర్చుకుంది కానిలే మెల్లగా.
పందెం ఎంత వేస్తాం?
పందెమా?
ఏటి మాయా, పట్నం కుర్రాడు, సాఫ్ట్వేర్, పదివేలకు తగ్గడు.
పదివేలా?
పదివేలే. ఇది కాదు, అవతల పెట్టి చెప్తా. అవును బెదరా, ఏ హీరో ఫ్యాన్ ఏంటి?
ఏ హీరో ఫ్యాన్ కాదు కానీ అన్ని సినిమాలు చూస్తూ ఉంటా.
ఏటి నువ్వు మా ప్రకాష్ బాబు ఫ్యాన్ కాదా?
ప్రకాషా?
Thunder star Prakash.
వానికి యాక్టింగే రాదు, వానికి ఫ్యాన్ ఏంది?
ఏయ్, ఆడు మనోడు.
మనోడయ్యండి సినిమాల్లో ఉన్నాడంటే మనకు పేరు కాదు.
ఏంది చెడ్డ పేరా?
మంచో చెడ్డో ఆడు మనోడు.
మన వాళ్ళని మనమే ఎంకరేజ్ చేసుకోవాలా.
ఆడు సినిమాకి జనాలు రాకపోయినా బ్యానర్లు కడతాం,
కటౌట్లు పెడతాం.
నువ్వు అలా మాట్లాడకూడదు, ఆడు ఆడు మనోడు.
సారీ అండి, సారీ.
షో
షో
కార్తిక్
నువ్వా? మీ బాబు మీ బాబాయ్ అనుకున్నా.
వాళ్ళేం చేశారు?
ఏం చేశారా? పేకాట పేకాట అని చెప్పి యాభై వేలు నాకు ఇచ్చినారు.
ఓ, బజ్జీలు చేశారు, తిందాంరా.
ఏంది బజ్జీలా? ఇందాకే లంచ్ అయింది, తర్వాత స్వీట్ అయింది, మళ్ళా బజ్జీలేం జేత్రి?
ఇక్కడ ఇంతేలే, పద.
నా వల్ల అవ్వ జేత్రి.
రా.
అత్తయ్య గారు, రాత్రికి వంట ఏం చేయమంటారు?
పప్పుచారు కాసి కోడిగుడ్డు పొరుటయ్యి, సుట్టం ఉన్నాడు కదా.
ఆ. అలాగే.
అక్క, బజ్జీలు భలే ఉన్నాయి కదా.
ఆ. అవునే.
దీనికి ఎప్పుడు తిండి చేశానంటే.
ఆ, బాబు ఓ బజ్జీ తీసుకో.
ఆ, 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 కారం అవుతుంది.
అయ్యో, ఏమైంది బాబు?
ఏమైంది బాబు?
ఆ, కారం అవుతుంది.
కార్తిక్,
ఎవరైనా నీళ్ళు ఇయ్యండి. ఆ,
త్వరగా. అయ్యో, ఇంకా రాదేంటిది?
అయ్యో,
త్వరగా రావే.
అమ్మ ఏంటి ఒక్క బాటిల్ కూడా నింపలేదు?
ఉండవే, ఎందుకుంటాయి?
అదేంటమ్మా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు బాటిల్ నింపెట్టమని?
ఎందుకండి నా పైన అరుస్తారు? అస్తమానం నేను నింపి పెడతాను, మీరందరూ తాగి ఖాళీ చేసి పెడతారు. మళ్ళీ ఎవరైనా నింపుతారా?
కారం అవుతుంది.
మొత్తం నీళ్ళని మాయన తాగేస్తున్నాడక్క.
మ్మ్.
వదినా, నేను ఎప్పుడు నింపుతా కదా.
నింపితే ఏవి?
కాలం అవుతుంది.
ఎరా నింపలేదా?
అదేమా అలాగంటావు? నాకెప్పుడు చెప్పావు నువ్వు?
అన్ని పనులు నేనే చేసుకొని చావాలి, ఒక్కరికి బాధ్యత లేదు.
అమ్మా, నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నింపుతున్నాను కదమ్మా.
ఆ, నీ అమ్మ, నాకు కారం అవుతుందంటే మీ డిస్కషన్ ఏంది?
కార్తిక్.
షిట్.
S B I I R C T C credit card కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని one thousand seven fifty rupees earn చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే త్రీ ఫిఫ్టీ రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే five hundred rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద ten X reward points, four complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.